నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు ఒక మిత్రుడు ఒక ప్రశ్న వేశాడు. అన్న, మాకు తెలిసిన వాళ్ళ ఒక అతను, ఒక బంధువుల అతను, వాళ్ళ అబ్బాయి చనిపోయిండు అన్న, ఒకే ఒక అబ్బాయి, ఇద్దరు పిల్లలు ఉన్నారు, అమ్మాయి ఉంది, అమ్మాయి ఏం చదువుకోలేదు, జాబ్ ఏం లేదు. వాళ్ళ మామ వచ్చేసి నేను పిల్లల్ని చూడను, మాకే సంబంధం లేదు, మా అబ్బాయి లేనప్పుడు మిమ్మల్ని ఎందుకు పట్టించుకోవాలంటున్నాడు అని. దీనికి ఏమైనా పరిష్కారం ఏమైనా ఉందా, పిల్లల్ని ఏమన్నా కాపాడగలమా అని అడిగాడు. బ్రదర్, ఖచ్చితంగా ఒకవేళ వాళ్ళకి పుట్టినటువంటి కుమారుడు ఎవడైతే ఉన్నాడో ఆయన చనిపోతే ఆ పిల్లల యొక్క బాధ్యత వాళ్ళ నాన్నగారిదే, అంటే అబ్బాయి వాళ్ళ నాన్నగారిదే. కాబట్టి ఆ అమ్మాయి ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆ అమ్మాయిని కానీ హింసిస్తే కనుక మీరు చట్టప్రకారమైనటువంటి కేసుల ద్వారా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆ బిడ్డల్ని సంరక్షణ యొక్క బాధ్యత ఆ అబ్బాయి యొక్క నాన్నగారిది. కాబట్టి.